తెల్లార అసెంబ్లీ పెట్టిండ్రు మీరు పెట్టంగానే అన్లా గవర్నర్ గారి ప్రసంగం పెట్టిండు ఇక ఆ గవర్నర్ గారి ప్రసంగం అయితే దారుణం ఒక కాంగ్రెస్ కార్యకర్త గల్లీలో మాట్లాడిందనికంటే హీనంగా ఉండే ప్రసంగం నోటికొచ్చిన మాటలు పదేళ్ళు కేసీఆర్ మొత్తం ఖరాబ్ చేసిండు తెలంగాణను నాశనం పట్టిచ్చిండు అప్పుల పాలు చేసిండు రాష్ట్రం దివాలా తీసిండు అని దివాలా కోరు మాటలు మాట్లాడితే ఆ రోజు కడుపు మండి అసెంబ్లీలో మీ బిడ్డగా సిరిసిల్ల ప్రజాప్రతినిధిగా అసెంబ్లీలో ఆ రోజు ప్రభుత్వానికి చెప్పిన నేను పదేళ్ల ఏం జరిగిందో చెప్పిన ఆ తర్వాత తెల్లారి ఇంకొక ఆర్థిక శాఖ మీద శ్వేతపత్రం అని పెడితే హరీష్ రావు గారు మాట్లాడిం తర్వాత విద్యుత్ శాఖ మీద పెడితే మన జగదీష్ రెడ్డి గారు మాట్లాడిం మూడు రోజులు అసెంబ్లీ నడిస్తే మూడు రోజులు మన పార్టీ తరఫున మనం కూడా సమాధానం చెప్పినాం మంచినా సమాధానం చెప్పినావా మంచి చెప్పినావా లేదా పెట్టినాం మరి మీరు ఒక్కసారి ఆలోచించుండ్రీ కేసీఆర్ గారు పంపిన ముగ్గురు సైనికులే గట్ల మాట్లాడితే కేసీఆర్ వస్తే ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి అసెంబ్లీకి ఎందుకు చెప్తున్నా అంటే పాపం ముఖ్యమంత్రి గారు బాధ చెప్పుకుంటాడు మొన్న ఇంటర్వ్యూలో టీవీ ఇంటర్వ్యూలో అరే నేను కొత్తగా వచ్చినా కూర్చున్నా ఇక కుర్చీ చదులుకోలేదు చక్కగా కుర్చీ అటు చూసే లోపలనే బావ బహుమర్తులు ఇద్దరు వచ్చి అటోసే ఇటోషే వాయిస్తాను అని చెప్పుకుంటాడు పాపం బాధ మరి మాతోనే గిట్లుంటే నీకు రేపు మా నాయకుడు కేసీఆర్ రంగంలో దిగితే ఎట్లుంటదో ఈ ప్రభుత్వానికి ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి నేను కొడతా ఉన్నా ఎందుకంటే కేసీఆర్ గారు నిజంగా కూడా చెప్తున్నా రూలింగ్ లో కంటే గవర్నమెంట్ల కంటే ఆపోజిషన్లనే కేసీఆర్ చాలా డేంజరస్ ఎందుకంటే అద్భుతంగా చీల్చి చెండాడడంలో ప్రజల పక్షాన గొంతు విప్పడంలో ప్రజల పక్షాన ప్రశ్నించడంలో కేసీఆర్ కంటే పదునైన గొంతు బహుశా భారతదేశంలోనే ఎక్కడా లేదు ఇవాళ ఈయన మాట్లాడతాడు ముఖ్యమంత్రి వంద మీటర్ల కింద దొక్కుతాడు అట బీఆర్ఎస్ ను ఒక ఆయననేమో వంద మీటర్ల కింద దొక్కుతా అంటుండు రేవంత్ రెడ్డి ఇంకొక ఆయన ఇక్కడ మన ఎంపీ ఉన్నాడు కరీంనగర్ బండి సంజయ్ కుల్లా ఏయ్ మనం మనం కొట్లాడుకుండు కాదు కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుండు కాదు బీఆర్ఎస్ గింతంత మిగిలిందిగా ఆయనతో బీఆర్ఎస్ ను కథం చేయాలి మనం మనం కొట్లాడుకోవద్దు మనం మనం కలిసి ఉండాలి అని బండి సంజయ్ కుల్లా మాట్లాడుతు చూసిందా లేదా మీరు ఇంత ఓపెన్ గా ఇంత బహాటంగా మనం కలిసే ఉందాం అని బండి సంజయ్ ఒక దిక్కు ఈయననేమో వంద మీటర్ల లోపల బొంద పెడతా అంటుండు ఆయన మూడు మీటర్లు కూడా లేడు ఆయన అన్నట్టు మనం వంద మీటర్ల లోపల లోపల బొంద పెడతాడట ఆయన మూడు ఫీట్లు కూడా లేడు ఆయన ఆయన ఆయనట వంద మీటర్ల లోపల బొంద పెడతాడట నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు ఈ పిచ్చి మాటలు ఈ ప్రగల్భాలు నీకంటే ముందు మీ గురువర్యులు మాట్లాడిండు ఇవాళ గురువర్యుల పేర్లు ఎందుకు తీ నీ గురువు మాట్లాడిండు ఇంతకంటే ముందు ఉన్న పెద్ద పెద్ద తీసుమార్ కాన్లు మాట్లాడింది నీకంటే ముందు కేసీఆర్ ను తొక్కుతాం బొంద పెడతాం ఈ గులాబీ జెండా కనబడకుండా చేస్తాం అని చాలా పెద్ద పెద్ద తీసుమార్ కాన్లు మాట్లాడినరు ఆ తీసుమార్ కాన్లతోనే కాలేదు నీ లాంటి బుడ్రఖాన్తో మాట నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా నీ అసొంటోళ్ళు మస్తుగా వస్తారు పోతారు కాలం కలిసి వస్తే వానపాములు కూడా నాగుపాములై బుసలు కొడతాయి కాలం కలిసి వచ్చింది తాంత గారల బుట్ల పడ్డట్టు పడ్డావు ఇలా ప్రజలకు తెలుసు నువ్వు ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు ఢిల్లీ ద్వారా మేనేజ్మెంట్ కోటాలో ఢిల్లీని మేనేజ్ చేసుకొని మాణిక్యం ఠాగూర్ కు యాభై కోట్లు ఇచ్చి వీనిశి వాని శివుల ఊది నలుగురు నువ్వు పోగేసుకొని ఢిల్లీకి వెళ్లి ఆడికెళ్లి మేనేజ్మెంట్ తెలుసుకుని తెచ్చుకున్న పదవి తప్ప ప్రజలందరూ కలిసి కూడ నిన్నేం ఎన్నుకోలేదు ముమ్మాటికి ఎన్నటికీ నువ్వు కేసీఆర్ గారి కాలు గోరుకు కూడా సరిపోవు రేవంత్ రెడ్డి అని నేను మాట నేను విజ్ఞప్తి చేస్తాను